యా కొడుకులు పట్టించుకుంటారు, ఎవరు పట్టించుకుంటారు? మా పోతకి ఏం
మన సంగతి చెప్పాలి మేము.
ఏమంటారు కొడుకులు? ఏడుంటారు కొడుకులు?
ఊర్లో మంత్రిలో
ఏడుంటారు?
ఇద్దరు ఉండరు,
ఏం చేస్తారు?
ఇద్దరు ఉండరు. ఆ కొడుకులు చూస్తారు.
నీకేం కావాలి ఇప్పుడు? పెన్షన్ కావాలనా? పెన్షన్ కావాలనా?
పింఛను కావాలి సార్, పింఛను కావాలా?
పెన్షన్ కావాలి. నీకు వస్తుందా పెన్షను?
రాలేదు సార్. అప్పుడు మీరు చెప్తే కదా
నా మొగుడు
ఇప్పుడు ఖర్చు పెట్టి కూడా అన్నీ ఎక్కించినాము.
చేస్తానమంటే చేయలేదు.
పింఛను కావాలి సార్.
ఊర్లో కూడా సత్తాలు ఎక్కించినాము. 9 మంది ఉన్నారు సార్ ఇట్లా వాళ్ళు మంత్రిలో.
నా మొగుడు పింఛను నాకు వచ్చేటట్లు చేయండి సార్.
చేయిస్తా పో. ఇవన్నీ ఇవేనా? ఇవేనా?
అవి కాదు సార్, అందరూ 9 మంది కదా, మేడం సీఎం మెడల్ ఎక్కించుకోవాలా.
ఎక్కించినారా అక్కడ ఆన్లైన్లో ఎక్కించినారా?
వాళ్ళు అందరూ ఎక్కించినారు సార్.
ఏ ఊరు?
మంత్రి సార్.
మంత్రికి సెక్రటరీ నెంబర్ ఉందా? పంచాయతీ సెక్రటరీ నెంబర్ ఉందా?
లేదు సార్.
మేడం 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 గారు ఇప్పుడు వచ్చింది
మేడం నంబర్ పంచాయతీ సెక్రటరీ
మేడం
పెద్ద ముందు సార్ ఆమె.
సచివాలయంలో
సచివాలయంలో ఎవరు నెంబర్ ఉంది నీ దగ్గర?
మూడు బార్లు చేసి.
ఏమా ఇక్కడ నెంబర్లు పెట్టుకోకుండా ఎందుకు ఇస్తావు నువ్వు నా దగ్గరికి?
మేడం నంబర్, మేడం నంబర్ ఉంది సార్.
పేపర్లు ఎత్తుకొని ఏ నెంబర్? ఏ మేడం
పంచాయతీ సెక్రటరీ.
నెంబర్ కొట్టు.
Sir Divya sir.
ఆయనకి ఎవరు?
Divya sir, welfare sir, welfare.
welfare assistant అమ్మ.
Welfare.
వాళ్ళే వాళ్ళే చేస్తారు.
ఏం పేరు నీ పేరు?
నరసమ్మ, నరసప్ప. నా భర్తన పేరు నరసప్ప, నా పేరు నరసమ్మ. అర్జెంట్ సార్.
వీళ్ళంతా భర్త చనిపోయిన వాళ్ళు సార్ వీళ్ళంతా.
నా మొగుడు నాకు.
Hello hello,
Hello sir, good morning sir.
morning అమ్మా. దివ్యతేజ్ అమ్మా.
Yes sir, నేను
ఇప్పుడు ఇక్కడ నరసమ్మ అని ఒక పెద్ద ఆమె వచ్చింది నా దగ్గరికి. ఆమెకు 70 ఏళ్ళు పైన ఉంటాయి, 70-75 ఏళ్ళు పైన ఉంటాయి. ఆమె పెన్షన్ రాలేదని బాధపడతా ఉంది, కొడుకులు పట్టించుకోలేదని. వచ్చి మీకు అప్లై చేశారట. వెంటనే వీళ్ళ దగ్గర అప్లికేషన్స్ తీసుకోండి, ప్రాసెస్ చేయండి. ఆ లింక్ ఓపెన్ చేయంగానే వీళ్ళ భర్త చనిపోయినాడు ఈ మధ్యనే. ఆ పెన్షన్ ఇంతకుముందు ఇద్దరిలో భర్తకు వచ్చేది, భార్యకు రాలేదు. ఇప్పుడు భర్త చనిపోయినాడు కాబట్టి దాన్ని జాగ్రత్తగా చూసి వెంటనే ఈమెకు పెన్షన్ వచ్చేలాగా చూడండి అమ్మా, సరేనా?
అవును సార్, చూసా, అప్లై చేశాను సార్. Yes sir, yes sir, చేస్తాను.
రైట్.